పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రభు అయిన యేసయ్య పేరిట మిమ్ము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి ధ్యాన వాక్యము మార్కు సువార్త 4వ అధ్యాయం 26 నుండి 27 వచనములు. మరియు ఆయన, ఒక మనుష్యుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబగళ్ళు నిద్రపోవుచు మేల్కొనుచుండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యమున్నది. భూమి మొదట మొలకను, తరువాత వెన్నును, అటు తరువాత వెన్నులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించును. పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలి పెట్టి కోయినని చెప్పెను. ప్రభునందు ప్రియులైన సోదరీ సోదరులారా, ఈ వాక్యాన్ని మనం ఈరోజు ధ్యానం చేయబోతూ ఉన్నాం. రైతు తన పొలములో విత్తనాలను చల్లుతాడు. మనందరికీ తెలిసిందే, మనలో చాలామంది వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వారమే, వ్యవసాయం బాగా తెలిసిన వాళ్ళమే. పంటలు ఎలా పండుతాయో దానిని గురించినటువంటి సమస్త వివరణ మనకు కరతాళ మలకమే. కనుక ఈరోజు ప్రభు ఆనాటి ఇజ్రాయేలు ప్రజల యొక్క జీవన విధానంలో మరి పంటలు పండించడం, రైతువారి విధానం తెలిసిన వాడైనాడు యేసయ్య. అందుకే చిన్న చిన్న సామెతల రూపంలో, చిన్న చిన్న కథల రూపంలో పరలోక రాజ్యము యొక్క మర్మాలని సవివరంగా సవిస్తరంగా బోధించగలిగాడు యేసు ప్రభు. ఆయన సర్వజ్ఞాని, సర్వోన్నతుడు, మహోన్నతుడు, మనల్ని మిక్కిలిగా ప్రేమించిన మన ప్రియ పరలోకపు తండ్రి యొక్క ఏకైక కుమారుడు యేసు ప్రభు. ఈరోజు మరి విత్తువాడొకడు తన పొలములో విత్తనములు చల్లుచుండెను అని. అతను నిద్రపోయాడు, మెలకువగలిగి ఉన్నాడు, లేచాడు, పడుకుంటున్నాడు. మరి తనకు తెలియకుండానే ఆ పొలములోని విత్తనాలు మొలకెత్తినట్లుగా చూస్తూ ఉన్నాం. తరువాత నాట్లు వేశాడు. ముందుగా భూమిని దున్ని సిద్ధం చేస్తాడు రైతు. అలాగే తరువాత నాట్లు వేస్తాడు, నీరు పెడతాడు. అతడు చేయగలది అంతవరకే. చేసేదేంటి? భూమిని సిద్ధపరుస్తాడు, పైపాట్లు చేస్తాడు, అన్నీ ఆ చదును చేస్తాడు, తర్వాత విత్తనాలు వేస్తాడు, మళ్ళీ నీరు కడతాడు. ఇంతవరకే ఆ రైతు చేయగలిగింది. తర్వాత జరిగేది తన అదుపులో లేనటువంటిది. అతని ప్రమేయం ప్రోద్బలం లేకుండా ఆ విత్తనాలు మొలకెత్తుతాయి, పెరిగి పెద్దవవుతాయి, తరువాత పంటనిస్తాయి. ఇదంతా ఎలా జరుగుతుందో రైతుకు తెలియదు. విత్తనాన్ని మొలిపించే శక్తి అతని చేతుల్లో లేదు. ఆ శక్తి ఉంటే 100కి 100% మొలిపించగలగాలి. అలా జరగడం లేదు. ఇక ఆ మొక్క పంటనివ్వడం కూడా లేదు.
ఆ పంటనివ్వడం కూడా అతని చేతుల్లో లేదు. అందుకే ఒక రైతు ఒక ఎకరంలో 30 బస్తాలు పండిస్తే పక్క రైతు 20 బస్తాలే పండింది, మరో రైతు 15 బస్తాలే పండించగలిగాడు. ఇలా అంటే దాని వెనుక అదృశ్య శక్తి అనేది ఉంది. అది మనం గ్రహించగలగాలి. ఆ అదృశ్య శక్తే ఆ దేవుడు, మన యేసయ్య. నేను విత్తనమును నాటి తిని అపోల్లో నీరు పోసెను, కానీ దానికి పెరుగుదలను ఇచ్చినది దేవుడే అని అపోస్తులుడైన పౌలు ఎంతో అద్భుతంగా చెప్పాడు. మొదటి కొరింథీ 3:6లో నేను విత్తనాలు నాటా అంటే సువార్త బీజాలు నాటాను. వెళ్ళిన ప్రతి చోట, రోమాలో, ఎఫెసులో, కొరింథులో, గలతీలో, ఇలా ఆయన వెళ్ళిన ప్రతి చోట విత్తనాలు నాటాడు. విత్తనాలు వేశాను నేను, సువార్త బీజాలు నాటాను. అపోల్లో నీరు పోశాడు, దాన్ని మొలకెత్తడానికి సహాయం చేశాడు. కానీ దానికి పెరుగుదలనిచ్చినది దేవుడే అని చెప్పాడు అపోస్తులుడైన పౌలు గారు. ఇది ఎంత అద్భుతం! కానీ దానికి పెరుగుదలనిచ్చింది దేవుడే. అంటే అది మొలకెత్తడానికి, పెరగడానికి, ఫలించడానికి దేవుడే సహాయం చేయాలి. కనుక ఈ సృష్టి దేవుని చిత్తానికి లోబడి దేవుని శక్తి వలన నడుస్తుందనడానికి ఈ ఉపమానము నిదర్శనం. మానవుడు అశక్తుడు. మరో కోణంలో మనం ధ్యానిస్తే మనిషి అశక్తుడు, అతని అధీనములో ఏమీ లేదు, అంతా దైవాధీనం. కాబట్టే మానవుడు దేవుని చిత్తానికి, ప్రణాళికకు లోబడి నడుచుకోవాలి. మీ గురించిన మంచి ప్రణాళిక నా దగ్గర ఉంది, మిమ్ము గురించిన బంగారు భవిష్యత్తునే గాని మీ వినాశనమును నేను కోరను అని యిర్మీయా గ్రంథంలో దేవుడు చెప్పాడు. అంటే మన గురించిన, మానవ జాతిని గురించిన మంచి ప్రణాళికలు దేవుని యొద్ద ఉన్నాయి. కనుక దేవుని చిత్తానికి, ప్రణాళికకు ఎవరైతే లోబడతారో అలాంటి వారు మొలకెత్తుతారు, ఫలిస్తారు, ఫలాలు 10 మందికి పంచుతారు. తన పొలములో చల్లిన విత్తనాలు పెరగడాన్ని ఆ రైతు నిర్దేశించడం లేదు. ఆ విత్తనం ఎలా పెరుగుతుందో కూడా రైతుకి అంతుపట్టదు. ఆ రహస్యమంతా విత్తనంలోనే నిక్షిప్తమై ఉంది. దానిని నిక్షిప్తం చేసిన వాడు దేవుడే. ఆ గింజలో ఏముందో దేవుడే నిక్షిప్తం చేశాడు. కనుక అది భూమిలో పడి నశించాలి. నశించినప్పుడే అది మొలకెత్తుతుంది. నశించని విత్తనానికి మొలకెత్తే అర్హత లేదు. నశించని విత్తనానికి మొలకెత్తే అర్హత లేదు. అనగా తనను తాను ఉపేక్షించుకోవడం, తన రూపాన్ని వదులుకోవడం, తనని ఏమి లేని వానిగా చేసుకోవడం. భూమిలో పడగానే ఆ విత్తనం యొక్క రూపం మారిపోతుంది, ఉబ్బుతుంది, విచ్చుకుంటుంది, అది మొక్కలవుతుంది. అందులో నుంచి మరో జీవం ఊపిరి పోసుకుంటుంది. ఆ ఊపిరి పోసుకున్న మొక్క నుండి తను ఒక్కతే విత్తనం అయితే తను తన నుంచి వచ్చిన మొక్క ద్వారా వందలాది వేలాది విత్తనాలు ప్రపంచానికి అందుతూ ఉన్నాయి. ఇది దేవుని యొక్క అంతర్దృష్టి, దేవుని యొక్క శక్తి. ఆ నిక్షిప్తంగా దేవుడు ఆ విత్తనంలో పెట్టినటువంటి ఆ ఫలాలు. కనుక ఇది ఒక విత్తనం విషయంలోనే కాదు, మన విషయంలో కూడా అంతే. అసలు మనం తల్లి గర్భంలో ఎలా రూపుదిద్దుకుంటున్నామో మనకు తెలియదు. దానిని గురించి ఆలోచిస్తేనే మనకు మతిపోతోంది. కానీ అది చేసేది దేవుడే. నాలోని ప్రతి అణువును నీవే సృజించావయ్యా. మాతృగర్భమున నన్ను రూపొందించిన వాడవు నీవే. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి అని దావీదు దేవుణ్ణి స్తుతించాడు. 139వ కీర్తన 13 నుంచి 16 వచనాలు. నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు, నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. ఎంత గొప్ప మాటలో ప్రభువా, నేను అమ్మ గర్భములో అండమునై పిండమునై రూపు దిద్దుకునే స్థితి నీకు మాత్రమే తెలుసు నాయన. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. ఎంత గొప్ప దేవుడో. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునిపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను. మనము పిండముగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని చూశాడట. మాతృగర్భమున నన్ను రూపొందించిన వాడవు నీవే. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి అని దావీదు దేవుని స్తుతించాడు. కనుక పరివర్తన, పరిణామం, రూపాంతరం నిరంతరంగా సాగే ఈ కార్యక్రమం దేవునికే తెలుసు. కనుక 2వ కొరింథీ 13వ అధ్యాయం 11 నుంచి 14 వచనాలలో మనము ఆత్మీయ రూపాంతరీకరణ నిరంతరాయంగా జరగాలి, రూపాంతరం చెందాలి, క్రీస్తును మనం వెంబడించాలి. మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఇక్కడ ఎందుకున్నాం, మళ్ళీ తిరిగి ఎక్కడికి వెళతామన్న స్పృహ మనం కలిగి ఉండాలి. కనుక 2వ కొరింథీ 5వ అధ్యాయం 17, 18 వచనాలలో క్రీస్తునందున్న వ్యక్తి నూతన సృష్టి అని పౌలు మహర్షి అన్నాడు. సిమెంటు గోడ పాతవన్నీ గతించెను, నేడన్నీ క్రొత్తవాయను. మనం క్రొత్తగా రూపాంతరం చెందాలి. మనలో ఉన్న పాత అంతా వదిలిపెట్టాలి. ఆ పాతది అంటే పాత స్వభావం, మనలో ఉన్న పాపాలు, శాపాలు, మరి లోపాలు అన్నిటినీ మనం విడిచిపెట్టాలి. ప్రభువు ముందు మనం మారు మనసు పొందాలి, హృదయ పరివర్తన చెందాలి, నూతన వ్యక్తులుగా మనము మార్చబడాలి, యేసయ్య రక్తములో కడగబడాలి, కట్టబడాలి, రూపొందించబడాలి. అందుకే ఆ పాతవన్నీ గతించెను, నేడన్నీ క్రొత్తవాయను యేసయ్యలో. కనుక ఇంకొక ఉదాహరణగా సిమెంటు గోడ పగుళ్లలో పడిన విత్తనం మొలకెత్తినప్పుడు అది ఆ కాంక్రీట్ గోడను పగలగొట్టుకొని ఎదుగుతుంది. మన ఆత్మీయ జీవితం అలా ఉండాలి. బండలాంటి, కొండలాంటి, శిలలాంటి, పాషాణం లాంటి మన హృదయాలలో వేయబడిన విత్తనము ఆ సిమెంట్ కాంక్రీటుని ఆ రావి చెట్టో మర్రి చెట్టో ఎలా పగలగొట్టుకొని మరి ఆ గోడనంతా చీల్చుకొని ఎదుగుతుందో దేవుని వాక్యం అనే మహావృక్షం అలా మన హృదయం అనే బండని, శిలని, పాషాణాన్ని, ఆ రాతిని పగలగొట్టుకొని ఎదిగి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలాలు ఇవ్వాలి. కనుక మన ఆత్మీయ జీవితం అలా ఉండాలి. బండబారిన మన రాతి గుండెను పగలగొట్టి ఆత్మలో నూతనంగా ఎదగాలి. కొండపై నీ వన్న మాటలు నా గుండె కరిగించెను, బండవంటి నా హృదయం హిమ ఖండమాయెను, ఓ హిమ ఖండమాయెను. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. పాము కుబుసమిడిచినట్లు బండబారిన మన రాతి గుండెను పగలగొట్టి ఆత్మలో నూతనంగా ఎదగాలి. ఆ దేవుని వాక్యం అనే విత్తనం హృదయ క్షేత్రములో పడి మన బండలాంటి, ఆ రాతి లాంటి, పాషాణము లాంటి గుండెలను వ్రయ్యలు చేసి మాంసపు గుండెగా మార్చి మనల్ని రూపాంతరం చెందించాలి. ఇది ఆత్మీయ ఎదుగుదల. ఆత్మలో నూతనంగా మనం ఎదగాలి. పాము కుబుసం విడిచినట్లు మనం మన పాత జీవితాన్ని విడిచిపెట్టాలి. చెట్లు ప్రతి సంవత్సరం ప్రాత ఆకులను రాల్చి క్రొత్త ఆకులు చివురించినట్లు మనం కొత్త చివురులు, కొత్త జీవితం జీవించేటందుకు కావలసిన ఆత్మీయ వరాలు మనకు కావాలి. కనుక మనకి సహనము కావాలి. ఈ రెండు మర్మాలు పౌలు గారు మనకి బోధిస్తూ ఉన్నాడు. మీరు సహనము కలిగి ఉండాలి. రైతు ఎంత ఓర్పుతో సహనము కలిగి ఉన్నాడో రేయింబగళ్ళు ఉన్నట్లుగా మన వాక్యంలో విన్నాం. నిరీక్షణ కలిగి ఆ మొక్క ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, పంట ఎప్పుడు తీసుకుంటారా అని, అలాగే నమ్మకం, నా చేను పండుతుంది అని. అలాగే మన విశ్వాసి, మన ఆత్మీయ జీవితం మరి సహనము కలిగి, నిరీక్షణ కలిగి, మరి నమ్మకం కలిగినటువంటి బిడ్డలమై ఆ ప్రభులో ఎదుగుదాం, ఫలిద్దాం, ఆ ఫలాలు 10 మందికి పంచుదాం. ఆ దేవునికి నిజమైన విశ్వాసులుగా, నిజమైన సాక్షులుగా నిలబడదాం. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe MID Studios. God bless you all. Amen.